నరసరావుపేట మార్కెట్ సెంటర్లో సీపీఐ జెండాను ఆ పార్టీ నేతలు ఆవిష్కరించారు. భారత గడ్డపై సీపీఐ పార్టీ వందేళ్లు పూర్తి చేసుకున్న సందర్భంగా జిల్లా సహాయక కార్యదర్శి కాస రాంబాబు, సీపీఐ ఏరియా కార్యదర్శి సత్యనారాయణరాజు మాట్లాడారు. దేశవ్యాప్తంగా పేద, బడుగు, బలహీన వర్గాల కోసం భారత కమ్యూనిస్టు పార్టీ ఎనలేని పోరాటాలు మరెన్నో త్యాగాలు చేసిందన్నారు. కేరళ, పశ్చిమ బంగ్లా, తెలంగాణ సాయుధ పోరాటాలకు సీపీఐ నేతలు నాయకత్వం వహించారన్నారు. కార్మికులు, విద్యార్థులు, యువకులు, మహిళా వర్గాల కోసం గొంతెత్తి పోరాటాలు చేయగలిగిన సత్తా కమ్యూనిస్టు పార్టీకి ఉందన్నారు. పల్నాడు ప్రాంతంలో ప్రజా సమస్యలపై అలుపెరగని పోరాటం చేసిన చరిత్ర సీపీఐకి దక్కిందన్నారు. ప్రజా వ్యతిరేక నిర్ణయాలు తీసుకుంటే భవిష్యత్తులో కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలపై పోరాడేందుకు సిద్ధం కావాలని కార్యకర్తలకు పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమంలో పట్టణ కార్యదర్శి వైదవ వెంకట్, సీనియర్ నాయకులు పులపాటి రంగయ్య, ప్రజానాట్య మండలి కార్యదర్శి చిన్న జాన్ సైదా, పెద్ద సైదా, మస్తాన్, ముస్తాఫ్ పాల్గొన్నారు.
మృత వీరులారా లాల్ సలాం, ఆ లాల్ సలాం.
నా పేరు సిహెచ్ సత్యనారాయణ రాజు. నేను నరసరావుపేట నియోజకవర్గ భారత కమ్యూనిస్ట్ పార్టీ ఏరియా కార్యదర్శిని. పంతొమ్మిది వందల ఇరవై ఐదు డిసెంబర్ ఇరవై ఆరో తారీఖున పార్టీ ఆవిర్భవించింది. పార్టీ ఆవిర్భవించిన కాడి నుంచి రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరం డిసెంబర్కి తొంభై తొమ్మిది సంవత్సరాల నుండి వందో సంవత్సరంలో అడుగుపెట్టిన సందర్భంగా శత జయంతి ఉత్సవాల సందర్భంగా మార్కెట్ సెంటర్లో ఈరోజు జెండా ఎగరవేయడం జరిగింది. ఈ తొంభై తొమ్మిది సంవత్సరాల్లో భారత కమ్యూనిస్ట్ పార్టీ పేదల కోసం, బడుగు బల బలహీన వర్గాల కోసం, కార్మికుల కోసం, రైతుల కోసం నిరంతర పోరాటాలు చేస్తూనే ఉంది. ఆ రోజు నుంచి ఈ రోజుకి అలు పెరగకుండా పోరాటాలు చేస్తూనే ప్రజల యొక్క, రైతుల యొక్క, కార్మికుల యొక్క హక్కుల కోసం పోరాటం చేస్తూ ఉంది.